హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజైతే అడేనియం పువ్వులు అయితే మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. ఇవైతే భలేగా వచ్చేస్తాయి గుత్తులు గుత్తులుగా. ఈరోజు వీడియోలోని మన ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్ని కొంచెం కొంచెంగా మనము ఇలా కుండీల్లో అయితే నింపేసుకుందాము. అలాగే చాలా వంకాయలు అయితే ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకుందామండి. నేను ఎప్పుడు ఏం చేస్తూ ఉంటానంటే ఇలాగా ఖాళీ అయిన కుండీలు ఉంటే ఉంటాయి కదా, వీటిలోని కొంచెం మట్టి వేసేసి మన గార్డెన్లో వచ్చిన ఎండుటాకులు, అలాగే మనం పూజకు వాడిన పువ్వులు, ఇంకా కిచెన్ వేస్ట్ ఇలా వేస్తూ నింపుతూ ఉంటాను. ఇలా నింపటం వల్ల ఏంటంటే కుండీలోని కొంచెం మట్టితోనే నిండిపోతాయి. అంతేకాకుండా మనం ఇందులో మొక్క పెట్టుకుంటే మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు కూడా ఉంటాయి అన్నమాట. మొక్కలైతే చాలా బాగా హెల్తీగా ఎదుగుతాయి. ఇలా ఎప్పటికప్పుడు వచ్చిన కిచెన్ వేస్ట్ని మనం అయితే అస్సలు బయట పాడేయకూడదు అనమాట. ఈ కిచెన్ వేస్ట్తో మనం అయితే బంగారాన్ని పండించుకోవచ్చు. ఇంకా ఇప్పుడు మనం బయట తినే వెజిటేబుల్స్ అన్నీ కూడా ఎన్ని కెమికల్స్ అయితే వేస్తారో మనకి తెలుసు కదండి. ఇలా మనం బయట నుంచి ఏమీ కొనుక్కోకుండా మన ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్తోనే మనమైతే మన మొక్కలకి కావాల్సిన అన్ని పోషకాలని కూడా అందించుకోవచ్చు. ఇలాగా కిచెన్ వేస్ట్ వేసేసాక నేనైతే మళ్ళీ దీనిపైన కొంచెం మట్టిని అయితే కవర్ చేసేస్తున్నాను. నేనైతే ఇది చాలా వీడియోస్లో అయితే చెప్పాను కదండి, మనం ఇలా మట్టిని కవర్ చేసేసుకుంటే ఈగలు దోమలు ఏమీ రాకుండా ఉంటుంది, అలాగే స్మెల్ కూడా ఏమీ రాదు. మనకైతే చక్కగా ఒక 10-15 రోజుల్లోనే మనకి కంపోస్ట్ కూడా రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా ఎప్పటికప్పుడు వచ్చిన కిచెన్ వేస్ట్ని మనం ఇలా బయటపడేయకుండా ఇలా కొంచెం కొంచెం చిన్న చిన్న కుండీల్లో వేసుకున్నా కూడా మనకైతే కంపోస్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా పెద్ద పెద్ద కుండీల్లోనే ఎక్కువ ఎక్కువ ఉండాలి అనుకుంటూ ఉంటారు కదా, అలా కాకుండా ఇలా చిన్న కుండీల్లో కూడా ట్రై చేయండి. కంపోస్ట్ చాలా బాగా అవుతుంది వీటిల్లో కూడాను. కంపోస్ట్ అయిపోయాక మనం ఇది కావాలనుకుంటే వేరే పెద్ద మొక్కలకి కూడా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఈ కుండీల్లోనే మనము మొక్కలు కూడా పెట్టేసుకోవచ్చు. ఇలా చక్కగా మనమే ఇంట్లోనే మన కిచెన్ వేస్ట్తో ఇలాగా ఫ్రీ కాస్ట్తోనే కంపోస్ట్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇంకా బయట నుంచి మనం ఏమి కొనుక్కొచ్చే పనే ఉండదు. ఇలా మన కిచెన్ వేస్ట్తో మనం ఆర్గానిక్గా మనం మొక్కలు పెంచుకున్నామంటే వచ్చే ఆర్గానిక్ వెజిటేబుల్స్ కూడా మనకైతే భలే హ్యాపీని అయితే ఇస్తుంది కదా, ఎందుకంటే మనం పెంచుకుంటున్నాం కదా. ఇంకా ఫుల్గా అయితే ఇలాగా మట్టిని కవర్ చేసేసుకుంటున్నా. ఇలా కవర్ చేసేసుకొని మనం వాటర్ అయితే కొంచెం తడిపేసుకుంటే సరిపోతుంది. ఇంకా అంతా కూడా కంపోస్ట్ మనకైతే ప్రాసెస్ అంతా రెడీ అవుతుంది అనమాట ఒక 10-15 డేస్ తర్వాతకి.
నేనైతే ఎప్పటికప్పుడు ఇలాగా చిన్న కుండీల్లోనే చేస్తూ ఉంటాను. ఒకసారి అయితే పెద్ద కుండీలు ఉంటే ఆ కుండీ మొదట్లో కూడాను ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. మొక్కకు కావాల్సిన బలం అంతా కూడా వస్తుందన్నమాట. ఇంకా మనం ఈ కిచెన్ వేస్ట్ని అస్సలు పారేయకుండా మనం ఇలా వాడుకున్నాం అనుకోండి, మనం బయట నుంచి ఏమీ కూడా కొనుక్కోని అవసరమే ఉండదన్నమాట. ఇంకా ఇలా మన ఇంట్లో వచ్చే కొంచెం కొంచెం కిచెన్ వేస్ట్ని ఇలా మనం ఎప్పటికప్పుడు కిచెన్ కంపోస్ట్ కింద మార్చేసుకొని, మనం ఎక్కువగా మొక్కలు పెంచుకోకపోయినా కొంచెం కొంచెం మొక్కలు పెంచుకున్నా కూడా భలే హ్యాపీగా ఉంటుందండి. ఒకసారి పెంచి చూడండి, మీకే తెలుస్తుంది. ఎక్కువ కాకపోయినా కొంచెం కొంచెం పెంచుకున్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. మార్నింగ్ మార్నింగ్ ఇలా పైకి వచ్చి మొక్కలన్నీ కూడా చూసుకుంటూ, వాటికి వాటరింగ్ చేస్తూ, వాటితో అప్పుడప్పుడు మాట్లాడుతూ భలేగా ఉంటుందన్నమాట. నేనైతే ఒక్కొక్కసారి ఇలా మొక్కలతోని మాట్లాడుకుంటూ ఉంటాను. ఇది చూసారా, కరివేపాకు పువ్వులైతే వచ్చింది. ఈ పువ్వులు కూడా చాలా మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఇలాగా ఫ్రెష్గా మనం కరివేపాకు కూడా ఇలానే తెంపుకొని చెక్క తాలింపుల్లో అయితే వేసేసుకోవచ్చు. అన్ని రకాలు కూడా పెంచుకుంటే చాలా బాగుంటుంది. ప్లేస్ ఎక్కువ ఉంటే, ప్లేస్ తక్కువ ఉన్న వాళ్ళు కొంచెం కొంచెమైనా కూడా పెంచుకుంటే అయితే చాలా బాగుంటుంది అనమాట. లాస్ట్ టైం బీర మొక్క మళ్ళీ నాటాను కదండి, అదే ప్లేస్లో చూసారా ఎంత బాగా ఎదిగిపోయిందో. ఇంకా కాయలు కూడా స్టార్ట్ అవుతుంది. ఇంకా మనం ఇలా ఉదయాన్నే సాయంత్రం వచ్చి అప్పుడప్పుడు ఇలా చూసుకుంటూ ఉంటే భలే హ్యాపీగా ఉంటుంది. మనం వెజిటేబుల్ని గ్రో చేస్తూ ఉంటే చాలా బాగా ఎదిగిందండి. ఇది ముందుసారి కట్టిన పందిరే అనమాట. ఇంకా మళ్ళీ కొంచెం లూజ్గా అనిపిస్తే మళ్ళీ ఇంకొకసారి కట్టేశారు. ప్రతి వంకాయలన్నీ కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకుందాం. చూడడానికి తక్కువలా అనిపిస్తుంది కానీ హార్వెస్ట్ అంతా అయ్యేసరికి 1 కేజీ పైన అయితే వస్తున్నాయి అన్నమాట. మన గార్డెన్లో అయితే వంకాయలు చాలా బాగా వస్తున్నాయండి. నేను ఈరోజు అయితే కత్తెర కూడా తీసుకురాలేదు, ఇలా చేతులతోనే తెంపేస్తున్నాను. చాలా ఉన్నాయన్నమాట వంకాయలు అయితే. ఇవైతే ఇంకా లాస్ట్ టైం పెట్టిన మొక్కలే, వీటిని అయితే మార్చను కూడా లేదు. బాగానే వస్తున్నాయి కదా అనేసి అయితే అలానే ఉంచేసానండి. ఎంత బాగా వచ్చాయో ఈ వంకాయలు అయితే మాత్రం. ఈసారి అయితే మనం వీటి నుండే విత్తనాలు కూడా కలెక్ట్ చేసుకుందాము. భలే నిగనిగలాడుతాయి. వీటితోని మనం గుత్తి వంకాయ కూర వండుకున్నా బాగుంటుంది, అలాగే వంకాయ బజ్జీలు చేసుకున్నా కూడా భలేగా ఉంటాయి అన్నమాట.
ఈ వంకాయలు అయితే చాలా ఎక్కువగా ఉంది. నాకైతే ఇలా వీడియో తీస్తూ కట్ చేస్తుంటే సరిగా వీడియో కూడా రావట్లేదు. ఇవన్నీ కూడాను కట్ చేసి అయితే చూపిస్తా అండి. వీటితో ఎంత త్వరగా వంట అయితే అయిపోతుందో అంటే ఇంకా అస్సలు చెప్పనవసరం లేదు. టేస్ట్ కోసం అయితే చాలా త్వరగా కుక్ అయిపోతుంటాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మరి ఆర్గానిక్గా పెంచుకుంటున్నాం కదా, ఆ మాత్రం టేస్ట్ అయితే ఉంటుంది. ఇదిగోండి మొత్తం అంతా కూడా తెంపేశాను. మనకైతే ఇన్ని వంకాయలు అయితే వచ్చింది. ఎన్ని తెంపినా కూడా ఇంకా అక్కడక్కడ అయితే ఉండిపోతూ ఉంటాయి. వాటిని కూడా అలా తెంపేసి అన్నీ కూడా కిందకైతే తీసుకుని వెళ్ళిపోదాము. ఈ వంకాయలు అయితే మనకి విసుగు రావాలన్నమాట, తెంపే కొద్దీ అలా వచ్చేస్తూ ఉంటుంది. ఎంత బాగా ఉంటాయో, మంచి కలరు. ఈసారి అయితే చాలా బాగుందన్నమాట ఈ మొక్కలు. లాస్ట్ టైం వేసుకున్నాను, అవి రౌండ్ వంకాయలు. అవైతే ఇంత అయితే రాలేదండి క్రాపు. ఈసారి వేసుకున్నదైతే ఇవి నారుకొని తెచ్చారు, చాలా బాగా వచ్చేసాయి అన్నమాట. ఇంకా అందుకే వీటి విత్తనాలు అయితే కలెక్ట్ చేసుకుందాము ఈ మొక్కల నుండి. మనం ఇంకా ప్రతిసారి ఆ విత్తనాలతోనే అయితే వేసేసుకోవచ్చు. ఇదిగోండి చూసారా ఎన్ని వంకాయలు అయితే వచ్చేసిందో, కేజీ పైన అయితే ఉంటున్నాయి వంకాయలు అయితే. ఈ రోజైతే ఇదేనండి మన హార్వెస్ట్. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.